గలతీలు రాసిన పత్రిక, గలతీలు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పద్నాలుగవ వచనం. గలతీలు రాసిన పత్రిక, గలతీలు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పద్నాలుగు వచనం మనం అందరం కలిసి చదువుకుందామండి. అయితే గలతీలు రాసినటువంటి పత్రిక, గలతీలకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పద్నాలుగు వచనం. అయితే మన ప్రభు అయిన యేసు క్రీస్తు సిలువ యందు తప్ప మరి దేని యందును అతిశయించుట నాకు దూరమగును గాక. మరొకసారి చదువుదాం. అయితే మన ప్రభు అయిన యేసు క్రీస్తు సిలువ యందు తప్ప మరి దేని యందును అతిశయించుట నాకు దూరమగును. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, మీ పరిశుద్ధ నామమునకు స్తోత్రాలు. వచ్చిన నీ బిడ్డలందరితో మీరు మాట్లాడండి. ఆత్మతో సత్యముతో ప్రభువుని ఆరాధించడానికి కృపను అనుగ్రహించండి. మా ప్రభువు వారు ఎంత గొప్పవాడో, మేము ఎందుకు కృతజ్ఞత కలిగి ఆయన ఆరాధించాలో మీ వాక్యం ద్వారా స్పష్టంగా మీరు మాట్లాడి తేటగా మా హృదయాలను తెరచి ప్రభా మీకు సమీపస్తులుగా మమ్మల్ని ప్రభా నీ వైపుకు త్రిప్పి ఆయన ఆరాధించే భాగ్యంలో మమ్మల్ని నడిపించి సహాయం చేసి కృపను అనుగ్రహించినాం. మీ దాసుడు బలహీనుడు, బలపరిచి కృపను అనుగ్రహించినాం. నీ మాటలు మాత్రమే దయచేయమని, జ్ఞానాతిశయము చేత కానీ లౌకిక తత్వ జ్ఞానము చేత కానీ పద ప్రయోగములు ఉపయోగించకుండా కేవలం సిలువను ఆధారం చేసుకో మాట్లాడుటకు నీ దాసు నోరు తెరచి మీ మాటలతో నింపి నీ బలిపీఠం మీద తీసినటువంటి నిప్పుగురుతో నా గొంతులు కాల్చి నాలుకను సడలపరిచి ఆయన మీ కొరకు, మహిమ కొరకు, ఆయన సంఘ క్షేమాభివృద్ధి కొరకు వాడుకొని కృపను అనుగ్రహించిన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ప్రియమైన వారులారా, సాధారణంగా లోకములో మన ప్రభు దగ్గరికి రాకమునుపు ప్రతి ఒక్కరికి కూడా చాలా అతిశయాలు ఉంటాయి. అతిశయం అంటే ఏంటి? గర్వించడం. గర్వించడం అంటే ఇది ఒక రకమైనటువంటి గర్వం. లోకంలో సాధారణంగా మంచి చదువును బట్టి చాలా మంది గర్వించే వాళ్ళు ఉన్నారు. లేకపోతే మంచి ఉన్నత స్థితిలో ఉన్నటువంటి కారణం, లేక అధికారమును బట్టి, లేక ఉద్యోగమును బట్టి, లేక జీతమును బట్టి, మంచి వ్యాపారమును బట్టి గర్వించి అతిశయించే వారు కూడా లేకపోలేదు. అదేవిధంగా చాలా మంది లోకంలో అందగత్తెలు ఉన్నారు, సౌందర్యవతులు ఉన్నారు, రూపవసి లావణ్య భరితులు ఉన్నారు.
అటువంటి అందాన్ని బట్టి కూడా అతిశయించేవారు లేకపోలేదు ఈ లోకంలో. గొప్ప గొప్ప క్రీడాకారులు ఉన్నారు. వారి యొక్క ఆటల పోటీని కొన్ని కోట్ల మంది దూరదర్శనంలో నుంచి, యూట్యూబ్స్లో నుంచి తిలకించి చాలామంది వారికి ఫ్యాన్స్ లేకపోతే వారికి అభిమానుల కింద మారినటువంటి వారు చాలామంది ఉన్నారు. దానిని బట్టి కూడా చాలామంది క్రీడాకారులు కూడా అతిశయ కలిగిన వారు ఉన్నారు. కొంతమంది ఉన్నారు, వారు కూడా సినీ తారాగణంలో వారికి మించినటువంటి గొప్ప నటన, సర్వనట నట సార్వభౌమ కలిగినటువంటి అధికారం లేకపోతే నామాలు కలిగినటువంటి వారు లేకపోలేదు. దాన్ని బట్టి ఇంత గొప్పగా నటించేటటువంటి అతిశయాలు కూడా లేకపోలేదు. గొప్ప గొప్ప సైనికులు ఉన్నారు ప్రపంచంలో, వారి ప్రాణాలు సైతం అర్పించిన వారు. ఇంతకంటే గొప్ప సైనికుడు ఎవరు లేరు అనేటువంటి కీర్తి ప్రతిష్టతలు కలిగినటువంటి వారు కూడా లేకపోలేదు. విచిత్రం ఏంటి అంటే, ఇది పూర్వపు స్థితి. ప్రభు దగ్గరికి రాక మునుపు ప్రతి ఒక్కరికి ఉండే, బహుశా మనకు కూడా చాలా మందికి ఉండి ఉండొచ్చు. కానీ అపోస్తలుడైన పౌలు కూడా తన అతిశయం గురించి మాట్లాడితే ఆయన ఎనిమిదవ దినాన్న సున్నతి పొందినవాడని, ఇజ్రాయేల్ వంశపు వాడని, హెబ్రీయుడినని, యూదుడినని, ధర్మశాస్త్ర ప్రావీణ్యత కలిగిన వాడని, గమాలియేలు పాదాల దగ్గర విద్యాభ్యాసమును అభ్యసించిన వాడని, సకల శాస్త్ర ప్రవీణుడని, దే ప్రపంచంలో అతనికి మించిన గొప్పవాడు లేడని, పరిసయ్యులలో అతని వంటి వాడు ఇంకొకడు లేడని అతిశయించేటటువంటి కారణాలు లేకపోలేదు. అయితే ఒకసారి యేసు ప్రభు దర్శించిన తర్వాత, రక్షణ పొందిన తర్వాత, ప్రభు ముట్టిన తర్వాత, కళ్ళు తెరిచిన తర్వాత, మరణముల నుంచి జీవములోనికి దాటించిన తర్వాత ఇప్పుడు ఆయన మాట మారిపోయింది. ఏమని అంటున్నాడంటే ఒక మాట, మన ప్రభు అయిన యేసుక్రీస్తు సిలువ యందు తప్ప వేరొక నాకు ఏ అతిశయము లేదు. ఈ మాట ఎందుకు చెప్పగలిగినాడు? ఎలా చెప్పగలిగినాడు? ఇదే మన ఆరాధన వర్తమానం గురించి. నేను బహుశా ఒక ఏడు రకాలైన అతిశయాలు ఉన్నాయి బైబిల్లో. అందులో కనీసం సమయాదుబాటును బట్టి ఐదు చెప్పి నేను ముగించడానికి ప్రయత్నం చేస్తాను. ఒక వ్యక్తి సిలువను బట్టి అతిశయించాలంటే ముందు చెప్పాను కదా, ప్రభు దగ్గర రాకమునుపు మన అతిశయాలు వేరే, కానీ ప్రభు దగ్గరికి వచ్చిన తర్వాత మన అతిశయం మారిపోయింది. ఇప్పుడు దేన్ని బట్టి అతిశయించాలంటే యిర్మీయా గ్రంథం యిర్మీయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. యిర్మీయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఇరవై నాలుగో వచనం.
అతిశయించువాడు దేనిని బట్టి అతిశయింపవలెననగా
అతిశయించువాడు దేనిని బట్టి అతిశయించవలెననగా భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములు జరిగించుచు యెహోవానని గ్రహించి పరిశీలనగా తెలుసుకున్న దాన్ని బట్టి మనం పరిశీలన లేకపోతే మనం అతిశయించడం మనకు తెలియదు.
భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములు జరిగించుచున్న యెహోవాను నేనే అని గ్రహించి నేనే అని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకొని బట్టియే అతిశయించవలెను.
మన ప్రభువుని గురించి తెలియకపోతే మనం అతిశయించలేము. కాబట్టి ప్రభువుని గురించి తెలియాలంటే ముందు సిలువను గురించి మనకు తెలియాలి. మనకు చాలా మంది సిలువ అంటే <clears throat> చాలా రకాలైన సిలువలు ఉన్నాయి. చాలా రోజుల క్రితం నేను చెప్పినట్టు గుర్తు. చాలా మంది ఆకారపు సిలువలు ఉన్నాయి. ఆకారపు సిలువలు అంటే ఆకారం అంటే ఎక్కడుంటాయి చెప్పండి? మొట్టమొదటిగా ఎక్కడుంటాయి చెప్పండి? <clears throat> సిలువలు మొట్టమొదటిగా మనం చూస్తూ ఉంటాం, చర్చిల మీద ఉంటాయి, చర్చిల మీద ఉంటాయి. రెండోది మెడలో చైన్స్, లాకెట్, పెండెంట్స్ కింద చాలా చక్కగా వేసుకుంటారు స్త్రీలు, మంచిది, చాలా అందంగా ఉంటాయి, మంచిది. విచిత్రం ఏంటంటే చాలా మంది తెలియని విషయం ఏంటంటే సిలువ శాపగ్రస్తమైన సంగతి తెలియదు. కానీ ఆ సిలువు ఒకప్పుడు రోమీయులు మహా దొంగలు, బందిపోట్లు వేసినప్పుడు అది శాపగ్రస్తంగా మారింది. కానీ యేసు ప్రభు దాని మీదకి వచ్చింది. దాని విలువే ఎక్కడ ఉండాలి? గవిని వెలుపట ఉండాలి సిలువ. కానీ ఇప్పుడు ఎక్కడికి వచ్చిందంటే హృదయం దగ్గరికి వచ్చింది సిలువ. అది గొప్పతనం. ప్రభు ఉంటే అట్లా మారిపోతుంది. కాబట్టి గుడుల మీద సిలువ, ఆ మెడలో సిలువ, చెప్పండి ఇంకా ఆ ఉంగరాల్లో, ఇంకా ఉంగరాల్లో కూడా చాలా మంది సిలువలు వేసుకుని తిరుగుతున్నారు తెలుసా మీకు? ఈ మధ్యన ఉంగరాలు ఎవరంటే క్రిస్టియన్స్ అండి, చూడండి అని చెప్పేసి. ఆ మంచిదే, నేను వేసుకోకూడదు తప్పని కాదు. ఇటువంటి సిలువలు వీటిని ఏమంటారంటే ఆకారపు సిలువలు. ఆ మందిరాల్లో పెట్టుకోకూడదని నా ఉద్దేశం కాదు, మెడలో వేసుకోకూడదని కాదు, ఉంగరాలు పెట్టుకోవాలని కాదు. నేను చెప్తున్నా అంటే ఎటువంటి సిలువలు దాన్ని బట్టి ప్రభు సంతోషించుడు. మనం పెట్టుకున్నంత మాత్రం, గుడి మీద సిలువ ఉన్నంత మాత్రం ఉపయోగం లేదు. రెండోది ఏంటంటే ఆకారపు సిలువ పోయింది. ఇప్పుడు ఏంటంటే ఆచారపు సిలువలు వచ్చాయి. ఏ సిలువలు? ఆచారపు సిలువలు. ఆచారం అంటే యేసు ప్రభు అండి, మేము నమ్ముకున్నామండి. ఏంటంటే అంటే కొంతమంది తెలుసు కదా, గుడ్ ఫ్రైడే అనగానే యేసు ప్రభు యొక్క సిలువ ధ్యానాలు మర్చిపోయి ఆ సిలువ ఎందుకోసమో ఆ సిలువ పొందినటువంటి శ్రమను జ్ఞాపకం చేసుకోకుండా కొంతమంది చూస్తున్నారు. చూసారు కదా, నడి రోడ్డు మీద యేసు ప్రభు చెప్పండి సిలువ అని మోసుకొని రోడ్ల మీద మీరు చూసారు ఎప్పుడైనా?
చేసిన
ఆ ఈ ఆచారం అనమాట. ప్రతిసారి మీరు ఇక్కడ కావాలంటే జ్ఞానపురం వెళ్ళి చూడండి, మీకు తెలుస్తుంది. వాళ్ళు ఏంటంటే ఒక పెద్ద చెక్క దోసుకొని, ఏ చెక్క? యేసు ప్రభు మోసినటువంటి బరువైన సిలువ కాదు, అట్ట పెట్టితో చేస్తారు అని నటిస్తుంటారు అనమాట. అలాగా అలాగా తీసుకుని వెళ్తుంటారు. కొరడాలతో నిజంగా కొడతారా? కొరడాలతో కొడితే అక్కడ మూర్ఛలు చచ్చిపోతారు, అవును కదా? ఏదో మామూలుగా తాడులతో లైట్గా కొడుతూ ఉంటారు. విచిత్రమైన సిలువ మోసిన వాడు చివరికి ఏమవ్వాలా? సిలువపై మేకలేసి కొట్టేయాలి అప్పుడు, అవునా కదా? కానీ అది చేయరు. ఎందుకు అక్కడ వరకు అంటే సిలువని జ్ఞాపకం చేసుకోవడం అంటే వేరే. కాబట్టి చాలా మంది ఆకారపు సిలువలు అయిపోయి ఆచారపు సిలువలు అయిపోయి, కానీ దేవుడు కోరేది ఏంటంటే ఆధ్యాత్మికమైన సిలువ, అది ప్రభు యొక్క సిలువ. కాబట్టి ఇక్కడ అంటున్నాడు అపోస్తలుడైన పౌలు, నేను ఒకవేళ అతిశయించాలంటే నాకు బోల్డు ఉన్నాయి, కానీ వాటి ఏ దాని దాని ద్వారా కూడా నేను అతిశయించడానికి లేదు. నేను సిలువ తప్ప దేని యొద్ద నేను అతిశయం. ఏ సిలువ ఏం జ్ఞాపకం చేసింది అసలు అతిశయించడానికంటే ఒక ఐదు అతిశయాలు మీకు చెప్తాను. నెమ్మది రండి, మొత్తం మాట.
మొట్టమొదటి సిలువ ఏమి జ్ఞాపకం చేసింది, ఏం అతిశయాలు బట్టి మనం ఈరోజు మనము ప్రభుని ఆరాధించాలి. మొట్టమొదటిగా ఎంత అద్భుతమైనటువంటి మాట అంటే చాలా అద్భుతమైన మాట. ఎందుకంటే నాకు తెలిసి గొప్పదైన సిలువ యొక్క అతిశయాలు ఏమేమో. మొదటిది నెహెమ్యా గ్రంథం, నెహెమ్యా గ్రంథం పదమూడో అధ్యాయం ఇరవై రెండవ వచనం. నెహెమ్యా పదమూడో అధ్యాయము ఇరవై రెండవ వచనం.
అప్పుడు తమను తాము పవిత్రపరచుకొనవలెననియు విశ్రాంతి దినమును ఆచరించుటకు వచ్చి గుమ్మమును కాచుకొనవలెననియు లేవీయులకు నేను ఆజ్ఞాపించితిని.
ఉమ్. ఆ. ఆ. ఆ.
నా దేవా, ఇందును గూర్చి నన్ను జ్ఞాపకం ఉంచుకొని నీ కృపాతిశయం చొప్పున నన్ను రక్షించుము.
నా దేవా, ఎందును గూర్చి నన్ను జ్ఞాపకం ఉంచుకొని నీ కృపాతిశయం చొప్పున. మొట్టమొదటి అతిశయం కృపాతిశయం. ఏంటట? సిలువ ద్వారా ప్రతి మానవాళికి వచ్చినటువంటి అతిశయం ఏంటంటే దేనిని బట్టి నేను గర్వించాలి, దేనిని బట్టి నేను గర్వించాలి అని అంటే ప్రతి క్రైస్తవుడికి ఈ రోజు సిలువ ద్వారా మనకు వచ్చినటువంటి ఒక అతిశయం ఏంటంటే కృప. కృపాతిశయము ఏం జ్ఞాపకం చేసిందంటే మొట్టమొదటిదా చూడండి, నీ కృపాతిశయం చొప్పున నన్ను రక్షించుము. అది ప్రాముఖ్యం. మొదటిది రక్షణ వచ్చింది, కృప ద్వారా మీరు రక్షించబడి ఉన్నారు. ఇట్లా అర్థం చేసుకుంటున్నారా? మొదటిది సిలువ యందు తప్ప నాకు వేరే రక్షణ సిలువ ద్వారా వచ్చింది.
అతిశయం.
ఇది మొదటిది. కృపాతిశయములో మొదటి భాగం ఏంటంటే రక్షణ. రెండో భాగం చూస్తాం చూడండి, నేను కొన్ని మాటలు చెప్తాను. మొట్టమొదటి రెండోది కీర్తనల గ్రంథం ఐదో అధ్యాయం ఏడో వచనం. కీర్తనల గ్రంథం ఐదో అధ్యాయం ఏడో వచనం.
నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరములో ప్రవేశించెదను.
నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరములో. రెండవ అతిశయం ఏంటంటే తెలుసా? మొదటిది రక్షణ అయితే రెండవది ఏంటంటే దేవుని మందిరంలో ప్రవేశము. అబ్బా ఎంత అద్భుతమండి. మొదటిది దేవుడు రక్షణ ఇచ్చాడు, రెండవది ఏంటంటే దేవుని మందిరంలో ప్రవేశించడానికి మనకు అర్హత ఇచ్చినాడు. ఇదేదో బట్టో మన గొప్ప వాళ్ళనా చూడండి, మరి మనకు బాగా గమనించండి.
కృపాతిశయం.
దేవుని మందిరంలో ఒక వ్యక్తి ప్రవేశించాలంటే మీరు గమనించండి, పూర్వము మనము సాధారణమైన దేవాలయంలో ప్రవేశించాలంటేనే వాడు వాడు వెనకబడిన జాతి వాడురా, వాడు మనలోనికి ముట్టడానికి నా పట్టు వీలు లేదు. అమ్మగారికి బాగా తెలుసు వాటి విషయాల్లో, అవునా కాదా? అటువంటి వారిని కూడా ఏం చేశారు? రే నువ్వు ఎటువంటి వాడివో తెలుసా? నువ్వు అన్య జాతి వాడి, మిశ్రమ జాతి వాడి, నువ్వు మమ్మల్ని తాకడానికి, ముట్టడానికి, రావడానికి, పట్టుకోవడానికి, భోజనం చేయడానికి ఏదీ లేదు. అటువంటి గవిని వెలుపట, ఊరు వెలుపట ఉన్న మనల్ని దేవుడు ఈ రోజు ఏం చేశాడు తెలుసా?
మందిరంలోనికి
అతి పరిశుద్ధ స్థలములోనికి దేవాది దేవుడు ఏం చేశాడు?
ప్రవేశ
ప్రధాన యాజకుడే సంవత్సరానికి ఒక్కసారి వెళ్ళేటటువంటి ఈ అర్హత కలిగినటువంటి వ్యక్తికి ఇప్పుడు ఏం చేశాడో తెలుసా? మొదటి తెర, రెండో తెర తీసేశాడు, అడ్డ తెర చిరిగిపోయింది యేసుక్రీస్తు ప్రభువారి. బట్ ఇప్పుడు అంటాడు, మనం సమయోచితమైన సహాయం పొందిన వారమై ఆయన కృపాసనం యొద్దకు చేరుతున్నాం.
చేరి
దేవా, నీ కృపాతిశయమును బట్టి నాకు వచ్చినటువంటి రెండో భాగ్యం ఏంటంటే నీ మందిరంలో ప్రవేశించే భాగ్యం ఇచ్చారు ప్రభు.
నీ మందిరంలో ప్రవేశించు.
ఎక్కడో ఉండవలసిన వాడిని నా మందిరంలో ఇచ్చారు. ఇది రెండు. మూడో చూస్తాం కృపాతిశయం గురించి. కీర్తన గ్రంథం ఎనభై ఆరు ఐదు వచ్చి త్వరగా చదవండి. కీర్తన గ్రంథం ఎనభై ఆరు ఐదు.
కీర్తన ఎనభై ఆరు.
ప్రభువా, నీవు దయాళుడు, క్షమించుటకు సిద్ధమైన మనసు గలవాడు.
ప్రభువా నువ్వు దయాళుడు, క్షమించుటకు సిద్ధమైన మనసు కలిగిన వాడు, నీకు మొర్రపెట్టిన అందరి ఎడల కృపాతిశయము.
నీకు మొరపెట్టి వారి అందరి ఎడల వారి అందరి ఎడల కృపాతిశయం గలవాడు గలవాడు
ఇప్పుడు కృప కృపాతిశయమును నేను ఎవరికి ఇస్తున్నాడట?
దయాళు క్షమి
తనకి మొర్ర పెట్టు వారికి. రక్షణ లేని మనకి రక్షణ ఇచ్చినాడు, ప్రవేశం లేని వారికి ప్రవేశం ఇచ్చినాడు. మూడోది తెలుసా? ఒకప్పుడు మనము ప్రార్థన చేస్తే, చెప్పండి, మనం ప్రార్థన చేస్తే మనకు సహాయం రావాలా? నీకు దేని బట్టి నీకు సహాయం చేయాలి? నువ్వు ఎవరు వారివి? నీకు ప్రయాణికి ఏ సమస్య వచ్చినా మనము అక్కడికి వెళ్ళాం, ఇక్కడికి వెళ్ళాం, అది ముఖ్యం, ఇది చేసాం, అక్కడే ఆశ్రయించాం, మనకి అరికన్నా దేని బట్టి మనకి సహాయం లేదు. కానీ తనకు మొర్ర పెట్టిన వారందరికీ ఏంటట? కృపా. ఆయన కృప, కృప, కృప అంటే నువ్వు ప్రార్థన చేసినా కూడా నువ్వు పొందుకోవడానికి నువ్వు అనర్హుడు బిడ్డ అంటాడు. కానీ అంటాడు, నా కృపను బట్టి నీకేం చేశాను, నీ ప్రార్థన నేను అంగీకరించాను. ఎంత అద్భుతం ఉందండి. మొదటి రక్షణ ఇచ్చినాడు కృపాతిశయం ద్వారా, ఆయన మందిరంలో ప్రవేశించడానికి మనకు అర్హతను ఇచ్చినాడు. మూడోది, ఎవరు నా ప్రార్థన అంగీకరించినటువంటి ప్రభా నా ప్రార్థన అంగీకరి.
మొరపెట్టిన ఆలకించు.
అందుకంటే రోమీయులకు రాసిన పత్రికలో చూడండి, ఆ మాట చక్కగా ఉంటది. రోమీయులకు రాసిన పత్రిక పది పన్నెండు అనుకుంటా చూడండి. రోమీయులకు రాసిన పత్రిక పది పన్నెండు, ఎందుకనగా ప్రభు నామమును బట్టి ప్రార్థన చేయువారందరూ వాడే రక్షించబడను.
ఎందుకనగా ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయువాడెల్లా వాడే రక్షింపబడును.
మన రక్షణ కూడా దేని బట్టి? ప్రార్థన. ప్రార్థన చేయడం కారణం ఆయన కృప, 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 కృప. ప్రభా నీ కృపాతిశయం, సిలువ యందు తప్ప నాకు ఏది అతిశయం లేదు అనడంలో నేను సిలువను బట్టి ఎందుకు అతిశయిస్తున్నా అంటే, ఆ సిలువ నాకు తీసుకొచ్చిన మొట్టమొదటి అతిశయం ఏంటంటే కృప. కృపాతిశయమును బట్టి నాకు రక్షణ, కృపాతిశయమును బట్టి ఆయన మందిరంలో ప్రవేశము, ఆ కృపాతిశయమును బట్టి చెప్పాలి
మన మొరను ఆలకించు.
నా ప్రార్థన ఆయనకి అంగీకరించడానికి. సిలువ దగ్గరికి వచ్చి ఎంతమంది గోజాడాడు? ఏమన్నాడు? సిలువ దగ్గరికి వచ్చి ప్రార్థన చేసినట్టు చూడండి, సిలువ మీద ప్రార్థన చేశాడు దేవాది దేవుడు. ఏమని ఏమని చేశాడు? తండ్రి ఏమి చేస్తున్నారో. సిలువ మీద ఉండి ఆయన ప్రార్థన చేస్తే, ఇప్పుడు సిలువను చూస్తూ మనం ఏం చేస్తున్నాం?
ఆయన
ప్రార్థన చేస్తాం. ఎందుకంటే నా కొరకు నా ప్రభు మరణించినాడు. ఇప్పుడు మరణించిన వ్యక్తి ఎక్కడ ఉన్నాడు? సమాధిలో లేడు, సింహాసనం దగ్గర ఉన్నాడు. సింహాసనం దగ్గర ఎవరు ఉన్నారు? తండ్రి ఉన్నాడు. తండ్రి దగ్గర ఏం చేస్తున్నాడు? మన కొరకు విజ్ఞాపన చేస్తున్నాడు.
విజ్ఞాపన చేస్తా.
ఇది కృపాతిశయం మొదటిది. చాలు. రెండో మాట చూస్తాను. ఇది కృప నుంచి దాటాము. ఇప్పుడు దేనికి వచ్చాము తెలుసా? అబ్బా, అద్భుతం. నాకు ఈ అతిశయాలు చెప్తుంటే పరమగీత గ్రంథం రెండో అధ్యాయం ఐదవ వచనం. పరమగీత గ్రంథం రెండో అధ్యాయం.
ప్రేమాతిశయము చేత
ప్రేమాతిశయం రెండోది. ప్రేమాతిశయము చేత నేను మూర్ఛిల్లుచున్నాను, ద్రాక్ష పండ్లు అడలు పెట్టి చాలు చెల్లి.
నేను మూర్ఛిల్లుచున్నాను. ద్రాక్ష పండ్లు ఎడలు నన్ను బలపరచుడి.
ఇప్పుడు అదే పరమగీత గ్రంథం ఐదో అధ్యాయం ఎనిమిదో వచనం చదవండి. పరమగీత గ్రంథం ఐదు ఎనిమిది.
యెరూషలేము కుమార్తెలారా, నా ప్రియుడు మీకు కనబడిన ఎడల
యెరూషలేము కుమార్తెలారా, నా ప్రియుడు ఒకవేళ మీకు కనబడితే ప్రేమాతిశయము చేత
ప్రేమ అతిశయము చేత ప్రియురాలు
అబ్బా, నీ ప్రేమ అతిశయం చేత నీ ప్రియురాలు మూర్చిపోయిందట.
నీ ప్రియురాలు మోర్చిల్లునని మోర్చిల్లునని మీరు అతనికి తెలియజేయనట్లు తెలియజేయనట్లు
మీరు అతనికి ఏమిటో ఆ ప్రేమ, ఏమిటో ప్రేమ. అబ్బా, యేసు ప్రభు ప్రేమ గురించి చెప్పాలని నాకు చాలా ఇష్టం. అందులో ఏడు రకాలుగా ఆయన చూపించిన ప్రేమ నేను సమయం అందుబాటులో కాబట్టి ఒక నాలుగు చెప్తాను. ఆ ప్రేమ ఎటువంటిదో చెప్తాను. అద్భుతమైన ప్రేమ. ఈ ప్రపంచం నాకు తెలిసినటువంటి ప్రేమించేటువంటి ప్రియుడు ఎవరు లేరు. ప్రియురాల్ని, ప్రియురాలు ఎవరో సంఘాన్ని అని నువ్వు నేనే చూస్తారా? ఆ ప్రేమ చేత ఆ ప్రియురాలైన సంఘం ఎలా మూర్ఛిల్లిపోయిందో. మూర్ఛడం అంటే ఏంటి? కొంతమందికి లో బీపీ ఉంటుంది తెలుసు కదా, ఏమవుతారు? ఆ అది తిప్పేస్తుంటది, ఇది ఎక్కడ ఉంటుందో తెలియదు. అర్థమైందా? లో బీపీ ఉన్న ప్రాబ్లమే, హై బీపీ ఉన్నది. ఈవిడ అంటుంది, నేను తట్టుకోలేకపోతున్నాను, మూర్ఛిల్లిపోతున్నాను, అంత ప్రేమ నా మీద ఏం చేశాడు? చూపించాడు. ఏంటో ప్రేమ చూడండి. ఫిలిప్పీయులు రాసిన పత్రిక రెండో అధ్యాయం, ఫిలిప్పీయులు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఐదో వచనం,
క్రీస్తు యేసునకు కలిగిన ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై దేవునితో సమానంగా ఉండుట
ఆరో వచనం చదువు. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు, కానీ మనుషుని పోలిక పుట్టి దాసుల స్వరూపం ధరించుకొని తను తానే రిక్తునిగా చేసుకొనెను.
మనుషుల పోలిక పుట్టి దాసుని స్వరూపం తన్ను తానే రిక్తునిగా చేసుకు చేసుకొనెను.
మరియు ఆయన ఆకారముందు మనుషుడిగా కనబడి మరణము పొందినంతగా ఆయన సిలువ మరణం పొందినంత విధేయత చూపిన తను తాను.
అతను మరణం పొందినంతగా తగ్గించుకొనెను.
ఈ ప్రేమలో మీకు చెప్తుంటే ఎంత అద్భుతంగా ఉంటుందంటే, ఒకవేళ ఆయన ప్రేమ ద్వారా సంఘం మూర్ఛిల్లిపోవడానికి తట్టుకోలేకపోతే కారణం ఏంటంటే, ప్రభువా నువ్వు ఎక్కడున్నవాడివి? ఎక్కడున్నవాడి? తండ్రితో, అనగా దేవుడే, సాక్షాత్ విశ్వాన్ని సృష్టించిన ఆ దేవుడితో సమానుడు. ఆ సమానమైన దాని భాగ్యాన్ని విడిచిపెట్టాడు నీ కోసం. ఎంత ప్రేమించాడంటే దాని అర్థం ఏంటి ఇక్కడ నాకు అర్థం అంటే, ఒక వ్యక్తి ఒక వ్యక్తిని ప్రేమిస్తే తనకున్న స్థితిని కూడా ఏం చేస్తాడు? తన గురించి విడిచిపెట్టుకున్నాడు. ఈ ప్రపంచంలో ఎవరైనా నిన్ను ప్రేమిస్తే నీ కొరకు అట్లా విడిచిపెట్టుకున్నటువంటి అధికారం కలిగిన వాడు, మహిమను కలిగిన వాడు, ఆధిక్యం కలిగిన వాడు, అర్హత కలిగిన వాడు, అద్భుతమైన పరిస్థితిలో ఉన్నటువంటి ఏ వ్యక్తి కూడా తగ్గించుకొని రాలేదు, క్షమించండి, విడిచిపెట్టుకోలేదు. ఎవరైనా ఉందా ఈ ప్రేమ? ఎవరికైనా ఉందా? ఎవరైనా చూపించగలరా? మనం ప్రేమించమని చెప్పడం కాదు, క్షమించండి, విడిచిపెట్టే మన భాగ్యం. భాగ్యాలు ఏమైనా విడిచిపెట్టినామా ఎవరి కొరకైనా? నిజంగా భార్యని ప్రేమిస్తే, చెల్లిని ప్రేమిస్తే, అన్నదమ్మును ప్రేమిస్తే, ఆ చెప్పండి తల్లిదండ్రులు ప్రేమిస్తే విడిచి పెట్టుకోవాలి. అది యేసు ప్రభు చూపించాడు. ఇది మొదటిది. రెండోది ఏంటంటే, ఆయనట మనుషుని పోలిక పుట్టాడట. మనుషుని పోలిక పుట్టంత ఇదా? మనుషుని పోలిక పుట్టడం అంటే మనిషి ఎటువంటి వాడు? అమ్మో, ఇక దానికి మనిషి గురించి చెప్పాలంటే ఏడు విషయాలు అసలు చెప్పకూడదు, అసలు చెప్పుకుంటేనే వాడు మంచిది. మూడోది అంటాడు, దాసుడుగా మారిపోయాడు. ఇక్కడ ఏం జ్ఞాపకం చేస్తుంది? పరిచర్య గురించి. అంటే ఆయన పరిచర్య చేయించుకునేవాడు. ఎవరి చేత? దేవదూతల చేత, కెరూబుల చేత, సెరాపుల చేత, గాబ్రియేలు, మిఖాయేలు, చెప్పండి లూసిఫర్ చేత. అటువంటి ఆధిక్యత కలిగిన వ్యక్తి ఏమైపోయాడు తెలుసా? దాసుడు అంటే పరిచర్య చేయవాడిగా మారిపోయాడు.
మూడోది, తన్ను తాను రిక్తుడైపోయాడు. రిక్తుడు అంటే అర్థం తెలుసా? నేను చెప్పాను చాలాసార్లు, ఏమి లేనివాడు కాదు, ఏ సహాయానికి కూడా నోచుకోలేని నా ప్రభు ఏమైపోయాడో తెలుసా? ఏ సహాయం కూడా నోచుకోలేని పరిస్థితి నీ కొరకు నాకు చూడు. ఇది ప్రేమ అంటే. దాని అర్థం ఏంటో తెలుసా? ఏ సహాయం నోచుకుంటే నిన్ను ఎంతగా ప్రేమించాను కానీ నువ్వు మాత్రం నన్ను కించు కూడా నన్ను ప్రేమించాను. నీ ప్రేమ నేను ఎంత నీ మీద ప్రేమ చూపించాను. అసలు ప్రేమకు తార్కాణం ఏంటో తెలుసా? ఆయన సిలువ మరణము పొందునంతగా తన్ను తాను ప్రేమలో ఏముంటుందంటే తన ప్రాణం ఇచ్చాను.
తగ్గించుకొని.
ఇంకేం కావాలి నీకు? ఇంకేమి నీకు ఇవ్వాలి నీకు? నా ప్రాణాన్ని రక్తాన్ని నీకు ఇచ్చాను కదా. ఈ ప్రేమాతిశయం చేత సంఘం అట మూర్ఛిల్లిపోతున్నారు. దేవా, నన్ను నన్ను నా కొరకు సమస్తాన్ని విడిచిపెట్టావు, మనుషులు పోలిక పుట్టావు, దాసులుగా ధరించుకొని పరిచర్య చేస్తున్నట్టు నీకు నువ్వే పరిచారకుడిగా మారిపోయావు. ఏ సహాయము కూడా అందలేనటువంటి రిక్తుడిగా సిలువ మారిపోయి మరణి ప్రాణం పెట్టావు. నా కొరకు రక్తమంతా కార్చి నీ ప్రాణాన్ని నా కొరకు ధారపోసావు. ఇది ప్రేమాతిశయం. అర్థమైంది ఇప్పుడు? సంఘము ప్రేమాతిశయంతో మూర్ఛిల్లిపోవడానికి కారణం ఏంటంటే, దేవా ఇంత ప్రేమ నా వైపు నాకు ఎవ్వరు చూపించలేరు, ఎవ్వరు చూపించలేరు ఈ ప్రపంచంలో. ఈ ప్రేమకి సవాల్. మొదటిది ఎంత అద్భుతం, కృపాతిశయం. రెండవది ప్రేమాతిశయం. మూడు మూడవ అతిశయం చూపిస్తాం చూడండి. మూడవ అతిశయం కీర్తన గ్రంథం అరవై ఎనిమిది ముప్పై నాలుగు. కీర్తన గ్రంథం అరవై ఎనిమిది ముప్పై నాలుగు అరవై ఎనిమిది ముప్పై నాలుగు.
దేవునికి బలాతిశయం ఆరోపించుడి,
దేవునికి బలాతిశయం ఆరోపించుడి, మహోన్నతుడై ఆయన ఇశ్రాయేలు మీద ఏలుచున్నాడు.
మహిమోన్నతుడై ఆయన ఇశ్రాయేలు మీద ఏలుచున్నాడు ఏలుచున్నాడు. అంతరిక్షమున ఆయన బలాతిశయం ఉన్నది.
అంతరిక్షమున ఎక్కడుందో బలాతిశయం?
అంతరిక్షమున
ఒకటి అక్కడ గుర్తుంచుకోండి ఆ మాట, అంతరిక్షమున ఆయన బలాతిశయం ఉంది. రెండోది కీర్తన గ్రంథం అరవై ఆరు మూడు. కీర్తన గ్రంథం అరవై ఆరు మూడు.
ఇలాగూ దేవునికి స్తోత్రం చెల్లించుడి, నీ కార్యములు ఎంతో భీకరమైనవి.
ఇలాగూ చెల్లించుడి, ఈ కార్యములు భీకరమైనవి, నీ బలాతిశయమును బట్టి నీ శత్రువులు లొంగి చాలు.
నీ బలాతిశయమును బట్టి నీ శత్రువులు లొంగి నీ యొద్దకు వచ్చెదరు.
నీ శత్రువులు లొంగి. దేని కొరకు బలాతిశయం శిలువ ద్వారా అంటే, మనకి శత్రువులు ఉన్నారు ముగ్గురు. చెప్పండి మొదటి శత్రువు. ఇది మా నార్మల్.
సరే సరే సరే
అసలేంటి మొట్టమొదటి శత్రువు ఏంటంటే పాపం. రెండోది ఎందుకు పాపం అని అంటే పాపంలో రెండు వస్తాయి. ఏంటో తెలుసు? అది లోకము, శరీరం. ఈ రెండే కదా, లోకము శరీరం. ఇది పాపంతో ట్రయాంగిల్ షేప్ అనమాట. పాపం ఎక్కడ ఉంటుంది, లోకం ఎక్కడ ఉంటుంది? చెప్పండి ఇక్కడ పాపం, లోకం, శరీరం, ఈ మూడు కలుస్తాయి అన్నమాట. మొదటిది పాపం. రెండోది ఏంటో తెలుసా? రెండోది మరణం. పాపం వల్ల వచ్చే జీతం ఇది రెండో శత్రువు. మూడోది ఏంటి తెలుసా? మూడోది సాతాను. బాగా గమనించండి. పాపమును, మరణమును, సాతానుని, ఈ మూడు కూడా శత్రువులట. ఈ మూడు శత్రువులు జయించాలంటే నీ వల్ల నా వల్ల అసలు కాదే కాదు. యేసుక్రీస్తు ప్రభువు ఏం చేశాడు తెలుసా? నీ బలాతిశయము చేత నీ శత్రువు నీ యొద్దకు ఎక్కడికి వచ్చింది తెలుసా? పాపము తన కాళ్ళ దగ్గరికి వచ్చి పడింది. పాపమును జయించడా లేదా? ఆయన పాపము లేనివాడు, పాపము చేయనివాడు, పాపము ఎరుగునవాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. అవునా కదా? పాపం అనుకుంది, నువ్వు మనిషి పోలిగా పుట్ట కదా, అసలు నీలో పాపం ఎందుకు జనించదో, అసలు నీ పాపం ఎందుకు పుట్టదో చూస్తాడంట. ఆయన మన బలహీనతలు సహానుభవం గలివాడైనప్పటికీ కూడా ఆయన పాపము లేనివాడిగా ఉండినట. చూస్తారా మాట? హెబ్రీయులకు రాసిన పత్రిక. ఇది మామూలు విషయం కాదు, ఇది సవాల్, పాపానికే సవాల్. చూడండి, ఐదో నాలుగో అధ్యాయం పద్నాలుగో పద్నాలుగు పదిహేను వచనం, నాలుగో అధ్యాయం పదిహేను వచనం.
ఆకాశమండలం మన ప్రధాన యాజకుడు మన బలహీనతల యందు మన
మన ప్రధాన యాజకుడు మన బలహీనతల యందు మనతో సహానుభావం లేనివాడు కాడు గాని సమస్త విషయములలో మన వలనే శోధింపబడినప్పటికీ.
సమస్త విషయములలో మన వలనే శోధింపబడినను ఆయన పాపము లేనివాడిగా ఉండెను.
అది సవాల్ అంటే ఇది జయించడం. బలాతిశయం అంటే ఆయనలో ఉన్న బలం ఏంటంటే పరిశుద్ధత. పరిశుద్ధతను బట్టి ఏం చేశాడు? పాపమును జయించాడు, లోకమును జయించాడు, శరీరాన్ని జయించాడు. ఇది మొదటిది. రెండోది మరణం. బలాతిశయంలో రెండో శత్రువు ఎవరు? మరణం. మరణాన్ని మరణమును ఆయన బంధించి నుంచుట అపోస్తుల కార్యములు అనుకుంటా. చూడండి, అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయం. అపోస్తుల కార్యము చూడండి, త్వరగా సమయం అయిపోతుంది. అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయమా? అపోస్తుల అపోస్తుల కార్యములు ఇరవై నాలుగో వచనం, రెండో అధ్యాయం ఇరవై నాలుగో వచనం.
మరణం ఆయనను
మరణము ఆయన బంధించి ఉంచుట అసత్యము కనుక దేవుడు మరణ వేదనను తొలగించిన ఆయనను.
లేపెను.
చాలు. బలాతిశయం దేనికి? ఏ మరణమా నీ ముళ్ళు ఎక్కడ? మరణమా నీ విజయము? నేను మరణాన్ని జయించను. ఎందుకు? మొదటిది ఏముంది ఆయనలో? పరిశుద్ధత. పరిశుద్ధత వస్తే ఆయన పరిశుద్ధత నువ్వు కుళ్ళు పట్టనేవు, కృషించిపోనేవు, క్షీణించిపోనేవు. దేవాదేవుడు ఇక్కడ చెప్తున్న ప్రాముఖ్యం ఏంటంటే, దేవా నా శత్రు నేను ఎందుకు అతిశయిస్తున్నానంటే బలాతిశయం బట్టి ఏ పాపం అయితే దేవుడు మనల్ని ఏలుబడి చేసిందో ఆయన్ని ఏలుబడి చేసింది, కానీ ఆయన పాపం లేనివాడిగా. రెండోది ఏంటో తెలుసా? మనల్ని పాపం వచ్చే చేత మరణం, ఏ మరణం అయితే మన మీద ఏలుబడి చేసిందో అదే మరణం ఆయన్ని కూడా ఏలుబడి చేసింది, కానీ మరణాన్ని జయించాడు. మూడోది ఏంటి? సాతాను అంటాడు కదా, శీఘ్రముగా సాతానుని మీ కాళ్ళ క్రింద. ఇప్పుడు ఏం చెత్తకొట్టాలా మనం? చెప్పాలి చెప్పాలి. ఇప్పుడు సాతాన్ని చెత్తకొట్టడం అంటే రెండు రకాలు ఉన్నాయి సాతాను. సాతాను దేనికి పోలిక? సర్పానికి పోలిక. ఆది సర్పం అంటారు, ఘట సర్పం అంటారు. అది పాము. మొదటిది ఏంటి? తల, రెండోది తోక. అవును కదా? తల ఎక్కడ చెత్తకొట్టాడు?
సిలువలో
సిలువలో చెత్తకొట్టాడు. అది బలాతిశయం. మిగిలింది ఏంటో ఇప్పుడు తోకను మనం అయిపోయింది, ఫినిష్. అప్పుడు ఇప్పుడు ఎవడు భయం లేదు. ఎందుకు భయం లేదు తెలుసా? పాపం అంటే భయం లేదు, మరణం అంటే భయం లేదు, సాతాను అంటే భయం లేదు. కారణం ఏంటి?
ఆయన పాదముల
దేవా దేవా నీ బలాతిశయం నా శత్రువులైనటువంటి పాపాన్ని, మరణాన్ని, సాతాన్ని ప్రభా జయించే శక్తిని ప్రభా నేను జయించలేను, నీ బలాతిశయం. సిలువ ఏం జ్ఞాపకం చేసింది? మూడవది బలాతిశయం. మొదటిది కృపాతిశయం, రెండు ప్రేమాతిశయం, మూడు నాలుగో నాలుగో అధ్యాయము ఐదో అధ్యాయం చూసి మనం ముగిస్తాం త్వరగా.
ప్రేమ బల బలాతిశయం.
ఇది చాలా బాగుంది చూడండి. మొదటి పేతురు రాసిన పత్రిక రెండు తొమ్మిది. మొదటి పేతురు రాసిన పత్రిక రెండు తొమ్మిది.
అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురం చేయు నిమిత్తము
అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన గుణాతిశయములు ప్రచురము చేయు నిమిత్తం. చాలు బిడ్డలారా, ఏంటట గుణాతిశయం?
గుణాతిశయం.
గుణాతిశయం అంటే ఏ గుణం అయింది? ఆ సిలువలో ఇప్పుడు గుణాల గురించి మనం చెప్పాలి. ఏ గుణం? మూడే మూడు గుణాలు. మొదటి గుణం ఏంటి? నన్ను కృప కృప ద్వారా నన్ను రక్షించుకున్నాడు. ఇది మొదటి గుణం. ఏడు గుణాలు ఉన్నాయి గుణాతిశయాల్లో. మొదటిది కృపాతిశయం. రెండోది నన్ను ప్రేమించినట్టుగా ఎవరు ప్రేమించలే. మూడోది ఏంటి? నాకు బలం ఇచ్చినట్టుగా ఎవరికి కూడా. చూడండి ఎంత అద్భుతమో. కృప చూపించాడు, రక్షణ ఇచ్చాడు. రెండోది ప్రేమ చూపించాడు, తన తగ్గించుకుని నా కొరకు మరణం పొందాడు. మూడోది ఏంటి? మూడోది ఏంటి? బలాతిశయం. నేను జయించలేని దేవుడే నా కొరకు జయించి పెట్టాడు. నాలుగోది గుణాతిశయం. ఇప్పుడు ఏం చెప్పిస్తుంది గుణాతిశయం అంటే ప్రచురము చేసేవారుగా. నేను మూడు మాటలు రాసుకున్నాను బిడ్డ. మొదటిది కృపాతిశయం ద్వారా రక్షణ ఇచ్చాడు కదా. దీనికి నేను పెట్టుకున్న పేరు ఏంటంటే రక్షణ దేని సిలువ ద్వారా, తన సిలువ ద్వారా ఆ చెప్పండి తండ్రికి మనకి ఉన్నటువంటి మధ్య గోడ పాల్గొని సమాధానపరచాడు.
మధ్య గోడ
ఇది సమాధానం, మొదటిది సమాధానం. రెండోది ప్రేమాతిశయం ఏం చూపించాడు?
ఆయన సిలువ మరణం.
రెండోది రెండోది ఏం చూపించాడు?
తను తను తగ్గించుకొని రిక్తునిగా చేసుకోవడం.
రిక్తులు చేసుకొని ఎక్కడ ఉండవలసినోడు అక్కడ ఉన్నాడు.
దేవుని తండ్రి భూమి మీద
కానీ ఎక్కడికి వచ్చాడు? ఎందుకు వచ్చాడు? సహవాసం చేయడానికి. ప్రేమ సహవాసం. మొదటిది సమాధానం, రెండోది సహవాసం, మూడోది ఏంటి? బలాతిశయం. బలాతిశయం ఏం జ్ఞాపకం చేసింది ఇక్కడ? చెప్పండి చెప్పండి. బలాతిశయం ఏం జ్ఞాపకం చేసింది?
శత్రువులనే ఆయన పాదముల యొద్ద త్రొక్కి
త్రొక్కి చెప్పాలి చెప్పాలి.
పాపమున మరణమున పాపమున
బలాతిశయం ఏం జ్ఞాపకం చేసింది? మొదటిది సమాధానం, రెండోది సహవాసం, మూడోది ఏంటో తెలుసా? చెప్పండి. బలాతిశయం ఏమిచ్చింది మనకి? ఆ ఏమిచ్చిందండి బలాతిశయం మనకి?
విజయముని
ఆ విజయం అంటే ఏంటి?
సంతోషం,
వెరీ గుడ్, సహవాసం. క్షమించండి, సాహసం.
సాహసం.
రైట్, నేను రాలే అంటే దేనినైనా నువ్వు ఎదుర్కోగలవు. నాలుగోది ఏంటంటే గుణాతిశయం.
గుణాతిశయం.
ఇది సువార్త. దేవుని కొరకు చెప్పే భాగ్యాన్ని ఇచ్చింది మనకి. దేవుని కొరకు అసలు దేవుడే తెలియదు మనకి, అటువంటి దేవుడి గురించి చెప్పే భాగ్యం ఇచ్చింది. ప్రభా సిలువ నాకు ఏం చెప్పించింది అంటే గుణాతిశయం. నీ గుణాతిశయం ప్రచురం చేసే భాగ్యం నాకు ఇచ్చింది ప్రభా. ఇది నాలుగు. ఈ ఫైనల్ నాలుగు ఇస్తే ఉపయోగం లేదు. అసలే అల్టిమేట్ ఫినిషింగ్ టచ్ ఉంటుంది. సరే, యెషయా గ్రంథం, యెషయా గ్రంథం అరవై ఆరు అధ్యాయం పదకొండు వచ్చింది. అరవై ఆరు పదకొండు.
ఆదరణకరమైన ఆమె స్తన్యములు మీరు కుడిచిన
ఆదరణకరమైన ఆమె స్తన్యమును మీరు కుడిచి తృప్తి నొందెదరు.
తృప్తి నొందెదరు. ఆమె మహ మహిమాతిశయం అనుభవించు
ఆమె మహిమాతిశయమును అనుభవించి
అనుభవించుచు ఆనందించెదరు.
లాస్ట్ అండ్ ఫైనల్ ఏంటంటే సంతోషం. రెండు ఐదోది ఏంటంటే మహిమాతిశయం. నాన్న ఎక్కడ సంతోషిస్తాం మనం? ఈ ప్రపంచంలో సంతోషం ఉండదు, ఆనందం ఉండదు, బాధలే, కష్టాలే, ఇరుకులే, ఇబ్బందులే. కానీ ఒక రోజు ఉంది, ఎక్కడో తెలుసా? ప్రభు. ఇదే మహిమ, మహిమాతిశయంలో తీసుకెళ్ళిపోతారు. ఈ ప్రపంచంలో నాకు తెలిసి అంత గొప్ప అతిశయం ఇంకెక్కడా ఉండదు. అంత మహిమతో it's it is the privilege of glory అంటారు. అంత మహిమలో తీసుకెళ్ళిపోతాడు. ఈరోజు నేను గొప్ప విషయం ఏంటంటే సిలువ ద్వారా నేను అతిశయించడానికి కారణం ఏంటంటే ఆయన కృపాతిశయం బట్టి. ఆ సిలువ నాకు కృపాతిశయం ఇచ్చింది, ఆ సిలువ నాకు ప్రేమాతిశయం చూపించింది, ఆ సిలువ ఆ సిలువ బలాతిశయం నేర్పించింది,
ప్రేమ ఆ శిలువ బల బలాతిశయం గుణ గుణాతిశయం
గుణాతిశయం,
ఆ సిలువ నాకు గుణాతిశయం ఇచ్చింది,
మహిమాతిశయం,
మహిమాతిశయం మహిమాతిశయం
ఆ ఆ సిలువ మహిమాతిశయం ఇచ్చింది. అబ్బాయి ఎంత అద్భుతం! ఆయన కృపను బట్టి నాకు రక్షణ, ఆయన ప్రేమను బట్టి నాకు చెప్పాలి చెప్పాలి సహవాసం, ఆయన యొక్క బలాతిశయమును బట్టి నాకు సాహసం నేర్పించింది, సంభ్రమంలో ఉండడం నేర్పించింది. ఆ నాలుగోది ఆయన సువార్తను ప్రకటించే భాగ్యంలో తీసుకొచ్చింది. చెప్పండి, ఆ రేపొద్దున్న నేను చనిపోతే ప్రభుత్వం మహిమలో ఉంటారన్నటువంటి శుభప్రదమైన నిరీక్షణ నాకు కలిగించింది. ఇంతకంటే అతిశయించేటువంటి వ్యక్తి ఎవరున్నారు? అందుకే అపోస్తలుడైన పౌలు అంటాడు, నేను సిలువ యందు తప్ప నేను చెప్తాను మర్చి ఈ ఐదుటిని ఈ ఐదుటిని ఈ ప్రపంచంలో ఉన్న ఏ అతిశయమైన ఇస్తుంది?
ఏ దేని
అధికారం, అందం, అర్హత, చెప్పండి ఏదైనా ఈ ప్రపంచంలో ఏదైనా ఏది ఇవ్వగలదా? కృప ద్వారా ఇవ్వగలదా? రెండు, ప్రేమ ఇవ్వగలదా? మూడు, బలం ఇవ్వగలదా?
బల
నాలుగు, ఆయన గుణాలు చెప్పేటట్టు అధికారం ఇవ్వగలదా?
గుణాతిశయం
ఐదు, నీ మహిమలో తీసుకెళ్ళి ఇదే ఇవ్వదు.
మహిమాయ మహిమ.
ఈ ప్రపంచంలో అన్ని అతిశయాలు ఈ సిలువ అతిశయం ముందు దిగదొడిపే. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, ప్రభా నేను ఎందుకు అతిశయిస్తున్నానంటే నీ సిలువ ఎందుకు తప్ప నాకు అతిశయం. ఈ ప్రపంచంలో అతిశయించువాడు దేవుని బట్టే, అనగా సిలువ బట్టే మనం అతిశయించాలి తప్ప దేని బట్టి అతిశయించడానికి లేదు. ప్రభా ఇటువంటి ఈ కృపాతిశయం, ప్రేమాతిశయం, బలాతిశయం, గుణాతిశయం, మహిమాతిశయం ఇచ్చినందుకు నీకు వందనాలు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు సిలువెందు తప్ప దేని యందు నాకు అతిశయము లేదు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును. రండి.
ఆమేన్.